Hello friends, welcome back to vellankivlogs. ఈరోజు మనం రావణుడి మరణించాక మండోదరి ఏమైంది అనే విషయం తెలుసుకుందాం. అసలు మండోదరి ఎవరంటే రావణాసురుడి భార్య అన్నమాట. లంకాధిపతి రావణుడి పట్టపురాణి మండోదరి పరమ పతివ్రత. ఆమె జీవితమంతా తన భర్త కోసమే జీవించింది. రామాయణ యుద్ధం ముగిసిపోయింది. రణభూమిలో రావణుని పార్థివ దేహం అలాగే పడి ఉంది. విషయం తెలుసుకున్న రావణుని భార్య మండోదరి ఒక క్షణం నివ్వెరపోయింది. మహాశక్తి సంపన్నుడు, బలశాలి, అసుర విద్యలు అవలీలగా ప్రదర్శించేవాడు, తపస్సంపన్నుడు, గొప్ప శివభక్తుడు అయిన తన భర్త ఒక మానవుని చేతిలో మరణించాడని తెలిసి ఆశ్చర్యపోయింది. ఈ విషయం రాముణ్ణి అడగాలని ఆవేశంతో రణభూమికి బయలుదేరింది. రణభూమిలో ఒక రాయిపై కూర్చుని ఉన్న రాముణ్ణి చూసి అర్థం లేని ఆవేశంతో పరుగు పరుగున వస్తున్న మండోదరిని రాముడు గమనించాడు. సూర్యుడు పడమర అస్తమించే సమయం ఎండ ఏటవాలుగా పడటంతో రాముని నీడ కొంత దూరం విస్తరించి ఉంది. అటుగా వస్తున్న మండోదరి నీడ కూడా విస్తరించి ఉండటంతో తన నీడకు మండోదరి నీడ తగులుతుందేమోనని గ్రహించిన రాముడు అక్కడి నుంచి తప్పుకున్నాడు. విషయాన్ని గ్రహించిన మండోదరి తన భర్త ఒక ఆడదాని విషయంలో చూపిన తీరు, రాముడు చూపిన తీరు గ్రహించి నోట మాట రాక మౌనంగా వెళ్ళిపోయింది. పవిత్రత అనేది పుట్టుకలో కాదు, సంస్కారం బట్టి ఉంటుంది అనుకున్నది. మరి రాముడి చేతిలో రావణాసురుడు హతమార్చిన తరువాత మండోదరి ఏమైంది అనే విషయం ఎక్కడా ప్రస్తావించలేదు. అయితే ఒక పురాణంలో ప్రకారం మండోదరి రావణుడి మరణం తర్వాత విభీషుడిని పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తోంది. రాజు మరణించాక వారసులు కూడా లేనట్టయితే రాణిదే రాజ్యాధికారం. రామరావణుల యుద్ధంలో రావణుడితో పాటు కొడుకులు కూడా చనిపోయారు. అప్పటి లంక నియమాల ప్రకారం మహారాణి మండోదరికి రాజ్యాధికారం అప్పగించాల్సిందే. కానీ విభీషణుడు లంకను పాలించగలడు. మొదటగా విభీషణుడు రాజు అంటే అక్కడి ప్రజలు వ్యతిరేకించారు. కానీ మండోదరిని పెళ్లి చేసుకున్నాక ఒప్పుకున్నారంట. ఈ క్రమంలో మండోదరికి పెళ్లి చేసుకొని రాజ్యాధికారం తీసుకోవాలి అని విభీషణుడికి రాముడు సూచించాడు. ఆమెను చేపట్టడం ద్వారా అధికారాన్ని పొందాలనేది రాముడు సూచించిన తరుణోపాయం. అయితే రావణుడిని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించే మండోదరి దీనికి తిరస్కరించింది. కానీ ఇది కేవలం ఒక అధికారిక ప్రక్రియ కోసం జరిగే లాంఛనప్రాయమైన పెళ్ళే కాబట్టి అంగీకరించాలని రాముడు చెప్పటంతో అంగీకరిస్తుంది. తర్వాత కొంతకాలానికి పర్వతాల్లోకి వెళ్ళి తపస్సు చేస్తూ తనువు చాలించింది. నిజంగా మండోదరి చాలా పతివ్రత. కానీ రాముడు చెప్పిన కారణంగా రావణుడు చేసిన తప్పుకి శిక్షగా ఆమె విభీషుణ్ణి పెళ్లి చేసుకొని ఆ తర్వాత పర్వతాల్లోకి వెళ్ళిపోయి ఆమె తపస్సు చేసుకొని తన శేష జీవితాన్ని అక్కడే ముగించి తనువు చాలించింది. ఇది మన మండోదరి జీవిత చరిత్ర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి, మంచి మంచి కంటెంట్లు చూడడానికి తప్పకుండా మీరు వెల్లంకి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ vellankivlogs Malathi బాబు. చూస్తూనే ఉండండి. జై శ్రీరామ్.